Hi, hello, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. హెయిర్కి హెన్నా ఎలా అప్లై చేసుకోవాలో ఇంట్లోనే బ్యూటీ పార్లర్ స్టైల్లో మనము ఇప్పుడు వీడియో చేయబోతున్నామండి. హెన్నా పౌడర్లో మనం ఇవి కలపబోతున్నామండి. పెరుగు, పుల్లటి పెరుగు అండి. ఈ పెరుగులో ఎక్కువ పోషకాలు ఉంటాయి. జుట్టు రాలకుండా, వైట్ హెయిర్ రాకుండా, కలర్ ఎక్కువ రోజులు ఉండటం కోసం పెరుగు చాలా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ముందుగానే నేను కాఫీ టీ డికాషన్లో మరిగించి కలిపి పెట్టానండి. 4 గంటల ముందు, 4 గంటల ముందు నానబెడితే చాలండి. గంటలు గంటలు నానాల్సిన అవసరం లేదండి. హెన్నా ఫంగస్ వచ్చేస్తుందండి ఎక్కువ నానబెడితే, 2-3 రోజులు ఫ్రిడ్జ్లో ఉంచితే. ఇందులో గోరింటాకు పొడి, ఆమ్లా పొడి, అన్ని రకాల పొడులు కలిసి ఉంటాయండి. ఇందులో డైరెక్ట్గా గోరింటాకు అయితే రుబ్బుకొని లేదా మిక్సీలో వేసుకొని తలకి అప్లై చేసుకోకూడదండి. ఇందులో ఒక గుడ్డు, డాండ్రఫ్ ఎక్కువగా ఉంటే నిమ్మకాయ, పుల్లటి పెరుగండి. జుట్టు రాలకుండా ఉండటానికి, జుట్టు తొందరగా తెల్లబడకుండా ఉండటానికి ఈ హెన్నా అప్లై చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. హెడ్ఏక్ కూడా రాదండి, డాండ్రఫ్ ఉండదు. చిట్లిన హెయిరు ఉన్నా మనకి తొందరగా రికవరీ అయిపోతుందండి. కొంచెం వాటర్ వేసుకొని మొత్తం ఇలా కలుపుకోవాలండి. హెన్నా మనకి ఎక్కువ కలర్ కావాలి అంటే 45 నిమిషాల నుండి గంట వరకు ఉంచుకోవచ్చండి. లేదు మనకి జుట్టు సమస్య ఎక్కువగా ఉంది, జుట్టు రాలకుండా ఉండటానికి అంటే అరగంట ఉంచుకుంటే హెయిర్కి చాలండి. బీట్రూట్ కూడా ఇందులో కలుపుకోవచ్చండి. కలరు ఎక్కువగా కనపడాలి అంటే బీట్రూట్ మిక్సీలో వేసేసి బీట్రూట్ జ్యూసు కలుపుకోవాలండి. బీట్రూట్ అలాగే పేస్ట్ చేసి వేసుకోకూడదండి. హెయిర్లో ఎక్కువ డాండ్రఫ్ వచ్చేస్తుందండి. బీట్రూటు పేస్ట్ కలుపుకోకూడదండి. వాటరు లాగా కలుపుకుంటే చక్కగా కలర్ ఉంటుందండి, నెల వరకు ఉంటుంది. ఇలా కలుపుకొని హెయిర్కి నెలలో 2 సార్లు పెట్టుకుంటే చాలండి. వారానికి ఒకసారి అలా పెట్టుకోకూడదండి. హెయిర్ ఎక్కువగా లాస్ అయిపోతుంది, పొట్టు చేరిపోయి డాండ్రఫ్ వచ్చేస్తుందండి. గోరింటాకు పొట్టు హెయిర్లో చేరిపోయి, అంటే హెన్నా పౌడర్ పొట్టండి. అందుకని మనకు నెలకి 2 సార్లు హెయిర్కి అప్లై చేసుకుంటే చాలండి. అప్లై చేసుకునే ముందు హెయిర్ కింద నుండి పై వరకు చిక్కులు లేకుండా దువ్వుకోవాలండి. కింద చిట్లిన హెయిర్ ఉంటే చివరన కొంచెం కట్ చేసుకొని చిక్కులు లేకుండా దువ్వుకొని హెయిర్ అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకుంటే కలరు బాగా పడుతుందండి. కలర్ ఎక్కువ కావాలి అంటే 45 నిమిషాల నుండి గంట వరకు పెట్టొచ్చండి. లేదు హెయిర్ ఊడిపోతుంది బాగా పెరగటానికి అని అనుకుంటే అరగంట ఉంచుకుంటే చాలండి. గంటలు గంటలు ఉంచుకోవాల్సిన అవసరం లేదండి. హెడ్ఏక్ కూడా తొందరగా రాదండి. హెయిర్ తొందరగా లాస్ అవ్వదు. హెన్నా నెలకి 2 సార్లు అప్లై చేసుకోవాలండి. వారానికి ఒకసారి చేసుకోకూడదు. జుట్టు రాలిపోతుందండి. ముందుగా కొంచెం హెయిర్ని తీసుకొని ఈ హెయిర్ అంతా ఇలాగ అప్లై చేసి ముందు ఒక చిన్న ముడిలాగా నాట్లాగా వేసుకోవాలండి. దాన్ని బట్టి మొత్తం పాయలు పాయలుగా తీస్తూ స్కాల్ప్కి మొత్తం ఈ హెన్నా పౌడర్ని అప్లై చేసి మనము ఇలా చిన్న ముడిలాగా వేసుకోవాలండి. అలాగా పాయలు పాయలు తీస్తూ వైట్ హెయిర్ ఎక్కడుందో అక్కడ కవర్ చేస్తూ ఈ హెన్నా పౌడర్ని పెడుతూ మిక్స్ చేసిన హెన్నాని ఇలా పెడుతూ ఇలా అప్లై చేసుకోవాలండి. చిన్న చిన్న పాయలు తీసుకుంటూ లోపలంతా కవర్ అయిపోతుందండి ఈ హెన్నా. మీరు ఇలా ట్రై చేయండి. పెరుగు, పుల్లటి పెరుగు వేయాలండి, పోషకాలు ఎక్కువగా ఉంటాయి, జుట్టు ఎక్కువగా పెరగటానికి ఉపయోగపడుతుంది. అలాగే హెడ్ఏక్ రాదండి, జుట్టు తొందరగా చిట్లదు, తొందరగా పెరుగుతుందండి జుట్టు. ఇలా అప్లై చేయాలండి. పాయలు తీస్తూ తీస్తూ అప్లై చేస్తే బాగా జుట్టు పెరుగుతుందండి. కలర్ ఎక్కువ కావాలి అంటే మనము 1 అవర్ అలా ఉంచుకోవచ్చండి. లేదు జుట్టు మనకు పెరగటానికి అని అనుకుంటే ఒక అరగంట ఉంచుకొని హెడ్ బాత్ చేసేయవచ్చండి. ఇలా స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఇలా అప్లై చేసుకోండి. ఇంట్లో ఈ వీడియో చూసి మీరే ఇంట్లో ఒక్కళ్ళే ట్రై చేయవచ్చండి. ఏ బ్యూటీ పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. డబ్బులు కూడా మనకి ఆదా అవుతాయండి. మనం ఇంట్లోనే మా ఈ వీడియో చూసి మీరు ట్రై చేయండి. ఇంట్లోనే ఇలా చేసుకోవచ్చండి. ఇలా పాయలు పాయలు తీస్తూ ఈ కోమ్ని టేల్ కోమ్ అంటారండి. ఈ కోమ్తో ఇలాగా పాయలు పాయలుగా తీస్తూ చక్కగా అప్లై చేసుకోవచ్చండి. డాండ్రఫ్ ఉండదు. నిమ్మకాయ వేయటం వలన డాండ్రఫ్ ఉండదండి. పెరుగు వేయటం వలన జుట్టు తొందరగా పెరుగుతుంది. అలాగే ఎగ్ వేయటం వల్ల హెయిర్ సిల్కీగా ఉంటుందండి చక్కగా. చూడండి, ఇలా పాయలు పాయలు తీస్తూ ఈ నాట్ను ఇలా వేసుకోవాలండి. మీరు ఇంట్లో మా వీడియో చూసి ట్రై చేయండి. మా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. మా ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి. పెద్ద పెద్ద యూట్యూబర్స్ వీడియోసే కాదండి చూసేది, మా లాంటి చిన్న యూట్యూబర్స్ వీడియోస్ కూడా చూడండి ప్లీజ్ అండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో అలా టచ్ చేసి వెళ్ళిపోకండి ప్లీజ్ అండి. ఇలాగా పాయలు పాయలు తీస్తూ మొత్తం హెయిర్ అంతా అప్లై చేసుకోవాలండి. కింద చిట్లిన హెయిర్ని కట్ చేసిన తర్వాత హెన్నా అప్లై చేసుకుంటే చాలా చాలా జుట్టు తొందరగా పెరుగుతుందండి. అలాగే ఒక చిన్న చిట్కానండి, మనము హెడ్ బాత్ చేసిన తర్వాత ఈ హెన్నాని అప్లై చేసుకోవాలండి. ఆయిల్ ఉంటే హెన్నా హెయిర్కి పట్టదండి, హెయిర్ కూడా తొందరగా పెరగదు, డాండ్రఫ్ కూడా పోదండి, స్కాల్ప్కి అంటుకుపోయి. హెడ్ బాత్ చేసిన తర్వాత ఈ హెన్నాని ఇలా అప్లై చేసుకోవాలండి. మీరు ఇంట్లో ట్రై చేయండి. మా వీడియో చివరి వరకు చూసి మా వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. చూడండి, ఇలా స్క్రీన్ మీద కనపడుతున్నట్టు పాయలు పాయలు తీస్తూ అప్లై చేసుకోవాలండి. అలాగే ఇనుప మూకిళ్ళలో నానపెట్టి కొందరు పెట్టుకుంటూ ఉంటారండి. అలా అయితే ఫంగస్ వచ్చేస్తుందండి. ఏ ప్లాస్టిక్ బౌల్లోనైనా పింగాణి పాత్రలోనైనా మట్టి మూకిళ్ళలోనైనా మనము నానపెట్టుకొని 4 గంటల ముందు హెయిర్కి అప్లై చేసే ముందు 4 గంటల ముందు నానపెట్టుకుంటే చాలండి. ఇనుప మూకిళ్ళలో చెప్తారు కానీ దాంట్లో అసలు నానపెట్టకూడదండి, ఫంగస్ వచ్చేస్తుందండి. ఈ గోరింటాకు పేస్టు నెలలు నెలలు తరబడి వారాలు రోజులు అలా మిక్సీ వేసుకొని ఫ్రిడ్జ్లో ఉంచుకొని గోరింటాకు అయితే అసలు తలకి అప్లై చేసుకోకూడదండి. ఏ హెన్నా అయినా కానీ ఫ్రిడ్జ్లో పెట్టేసి 2-3 రోజులు ఉంచి పెట్టుకోకూడదండి. మనం హెయిర్కి అప్లై చేసుకునే 4 గంటల ముందు హెడ్ బాత్ చేసుకొని అప్లై చేసుకుంటే చాలండి. ఇలా నెలలో 2 సార్లు అప్లై చేసుకోవాలండి. చూడండి అయిపోయిందండి. మనం అర్జెంటుగా ఉంది అంటే హెన్నా క్యాప్ పెట్టుకొని మన ఇంట్లో పనులు చేసుకోవచ్చండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి ప్లీజ్ అండి. మా ఛానల్ కూడా సపోర్ట్. హెన్నా హెయిర్కి అప్లై చేసిన తర్వాత అరగంట తర్వాత ముందు రోజు మనం షాంపూ వాడకూడదండి. రెండో రోజు షాంపూతో స్నానం చేసిన తర్వాత హెయిర్ ఎండిన తర్వాత ఆయిల్ పెట్టుకోవాలండి. తొందరగా కలరు పోదండి, హెయిర్ తొందరగా పెరుగుతుంది. ఈ చిన్న చిట్కాను మీరు గుర్తుంచుకోండి. ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియో చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి.